We wish you all a very happy new year. May this new year brings lots of positivity and health, and may all your dreams come true. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఇది క్రిస్మస్ రోజు వ్లాగ్. అమ్మ వాళ్ళు బుజ్జి బంగారాన్ని తీసుకొని ఇంటికి వస్తున్నారు. సో ఈ రోజు వీడియోలో మేము అమ్మ వాళ్ళతో టైం ఎలా స్పెండ్ చేశాము, నేను వాళ్ళ కోసం స్పెషల్స్ ఏం కుక్ చేశాను అండ్ వాళ్ళు నా కోసం ఏం తీసుకొచ్చారు అన్నది షేర్ చేస్తా. పొద్దున్న లేచేసరికి ఆల్రెడీ పెద్ద వర్షం పడుతుంది. ఇంకా యాక్చువల్గా అయితే మేము మార్కెట్కి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే వర్షం తగ్గాక వెళ్దామని చెప్పేసి ఈ లోపే టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఓ సారీ, టీ కాదు, హార్లిక్స్ మిక్స్ చేస్తున్నా. ఈ హార్లిక్స్ బాటిల్ చూడగానే 90s kids కి ఒక నాస్టాలజిక్ ఫీలింగ్ వస్తుంది. Because మనం చిన్నప్పుడు పొద్దున్న లేవగానే ఐదర్ హార్లిక్స్ లేదా బూస్ట్ ఆర్ బార్న్విటా ఇలా ఏదో ఒకటి తాగేవాళ్ళం కదా. అప్పట్లో ఇంత అవేర్నెస్ లేదు, అంటే ఇందులో షుగర్స్ ఉంటాయి, హెల్త్ కి మంచిది కాదు అని ఎవరు చెప్పేవాళ్ళు లేరు. సో ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు కాబట్టి ఇలాంటివి ఎన్ని బాటిల్ తాగుంటాము. అండ్ నేనైతే హార్లిక్స్ ఇలా పాల్లో మిక్స్ చేసుకొని తాగేదానికన్నా కప్లో వేసుకొని ఎక్కువ తినేదాన్ని. ఇంతకీ మీకు హార్లిక్స్ తాగడం ఇష్టమా లేదా తినడం ఇష్టమా? కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా అలా కూర్చొని హార్లిక్స్ తాగేసాం. ఈ లోపే స్లోగా వర్షం తగ్గింది. ఇంకా మేము కూడా బయలుదేరి మార్కెట్ కి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా వచ్చేసాం గాజువాక. మేమైతే ఎక్కువగా వెజ్జీస్ ఇలా గాజువాక మార్కెట్ లోనే తీసుకుంటాము. మేము షాపింగ్ చేసే లోపు నేను మీ అందరితోని ఇంకొక విషయం డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. ఇంతకీ ఎలాంటి వీడియోస్ మీరు మన ఛానల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే do let me know in the comment section below. వీలైతే మీరు చెప్పిన దాని ప్రకారమే వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాం. ఐడియాస్ ఇవ్వమనగానే చాలా వరకు ప్రాంక్ వీడియోస్ చేయమని అడుగుతారు. నేను ప్రాంక్ చేసే అంత సాహసం చేయలేను, because మా హస్బెండ్ చాలా సెన్సిటివ్. ఏమాత్రం చిన్నది తేడా వచ్చినా ఆయన సైలెంట్ అయిపోతారు. I mean like ఇంకేం మాట్లాడరు అనమాట. కొంతమంది ఎలా ఏదైనా తేడా వస్తే అయితే చితకరే పెట్టేస్తారు, లేకపోతే గోల గోల పెట్టేసి అరిచేస్తారు. ఈయన అవన్నిటికి క్వైట్ ఆపోజిట్ అనమాట. ఉన్న పలంగా సైలెంట్ అయిపోతారు. ఇంకా ఆ సైలెన్స్ నేను భరించలేను. అందుకనే ప్రాంక్స్ చేసేంత సాహసం చేయను. బట్ ఒక ఐడియా అయితే నాకుంది. నేను మా హస్బెండ్ తో కలిసి ఆన్సరింగ్ your questions అన్నట్టు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగాలి అనుకుంటే drop down in the comment section below, so that ఆ క్వశ్చన్స్ అన్నిటికీ మా ఇద్దరం ఆన్సర్ చేస్తూ ఒక సెపరేట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇంటికి రాగానే కొంచెం కోకోనట్ వాటర్ తాగేసి రిమైనింగ్ మా అత్తగారికి ఇచ్చేసా. నెక్స్ట్ ఇంకా అందరం కలిసి టిఫిన్ చేసేస్తాం.
టిఫిన్ చేసిన తర్వాత ఇంటి దగ్గరలో మునగ చెట్టు ఉందని చెప్పారు. సో మంచిగా మునగాకు కట్ చేసుకుందామని చెప్పేసి వెళ్ళాం. ఇంకా అక్కడ చూస్తున్నారు కదా, చాలా పెద్ద చెట్టు ఉంది. కాకపోతే వెళ్ళే వే అంతా బ్లాక్ చేసేసారు అనమాట. సో వెళ్ళడానికి ఛాన్స్ లేదు కాబట్టి చేసేది ఏం లేక రిటర్న్ ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు ఇంకా పొద్దున్న మార్కెట్ కి వెళ్ళి తీసుకొచ్చిన వెజ్జీస్ అన్ని ఆర్గనైజ్ చేయాలి. అండ్ ఇంకొక విషయం, ఇలా అన్ని సాగ్రిగేట్ చేసి ఆర్గనైజ్ చేసే ప్రాసెస్ లో ప్రతిదీ కూడా నేను ప్లాస్టిక్ కవర్స్ లోనే స్టోర్ చేశాను. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో అదే పనిగా స్టోర్ చేయడానికి అంటూ నేను ఇంకా ఏం షాపింగ్ చేయలేదు. Because మా హస్బెండ్ ఆఫీస్ విషయంలో కొంచెం బిజీగా ఉన్నారు. ఇంకా అలానే ఎప్పుడైనా కొంచెం ఖాళీ దొరికితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము, లేదా అమ్మ వాళ్ళే ఇక్కడికి వస్తారు. ఎక్కడికి వెళ్ళకపోతే మేమే యాజ్ అ ఫ్యామిలీగా టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాము. కాబట్టి ఎక్కడికి షాపింగ్కి వెళ్ళలేదు. వెళ్తే గనుక అన్ని కావాల్సినవి తీసుకోవాలి. ఫస్ట్ అయితే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్ని కూడా నీట్ గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టేసా. అండ్ వాటి యొక్క కాడలన్నీ కూడా ఒక ప్లేట్ లో వేసి పెట్టాను. Because ఇంటి దగ్గరికి ఆవులు వస్తాయి, వాటికి పెడదామని చెప్పేసి. అండ్ ఇప్పుడు తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అన్ని ఆర్గనైజ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసి ఫ్రిడ్జ్ లో అరేంజ్ చేసుకోవాలి. అండ్ ఫైనల్ గా ఇలా ప్లాస్టిక్ కవర్స్ తోనే ఫ్రిడ్జ్ లో ఆర్గనైజ్ చేశాను. చూస్తుంటేనే నాకే అయ్యో ఎంత ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నానో అనిపిస్తుంది. కాకపోతే లేదు, ఎప్పుడైనా ఫ్రీగా టైం చూసుకొని వెళ్ళి ఆర్గనైజింగ్ కావాల్సిన థింగ్స్ అన్ని షాప్ చేయాలి.
కట్ చేసి పెట్టిన కాడలన్నీ బయట వేసేసాను, ఆవు వచ్చి తింటుంది. ఇంకా ఈ లోపు మార్నింగ్ మార్కెట్ కి తీసుకొని వెళ్ళిన బ్యాగ్ ఉంది కదా, సో ఆ బ్యాగ్ ని కూడా నీట్ గా క్లీన్ చేసి మళ్ళీ ఎక్కడికక్కడ పెట్టేస్తున్నాను. బేసిక్ గా నాకు ఓసిడి చాలా ఎక్కువ. ఎంత ఓసిడి అయితే ఉందో అంతే బద్ధకం కూడా ఉందన్నమాట. అప్పటికప్పుడు పనులు చేసుకున్నానా చేసేసుకుంటాను ఒక స్ట్రెచ్ లో, లేదా ఆ పని బద్దకించాను అంటే మళ్ళీ అది ఎప్పుడుకో 1 వీక్ తర్వాత 2 వీక్స్ తర్వాత చేస్తాను. ఈ లోపే డాడీ వాళ్ళు బుజ్జి బంగారాన్ని తీసుకుని వచ్చేసారు. సో డాడీకి అయితే పాపం బాగా నిద్ర వస్తుంది. ఏమంటే నా కోసం పొద్దున్న 6 o'clock కే లేచి హార్బర్ కి వెళ్ళారనమాట. నేనే చెప్పాను డాడీ మీరు వచ్చేటప్పుడు ఈసారి రొయ్యలు తీసుకొని రండి అని. ఇంకా చెప్పడమే లేటు, మా నాన్న పొద్దున్నే హార్బర్ కి వెళ్ళారు. కాకపోతే అక్కడ రొయ్యలన్నీ టబ్స్ లో వేసి అమ్ముతున్నారంట. ఒక్కొక్క టబ్ లోని 6 kgs of రొయ్యలు ఉంటాయి అండ్ కాస్ట్ వచ్చేసి 1500 చెప్పారంట. ఇంక బేరం ఆడడం ఏది రాదు కాబట్టి 1500 కే రొయ్యలు కూడా పెద్దగా ఉన్నాయని చెప్పేసి తీసుకున్నారు. ఇంకా రొయ్యల మీద పొట్టంతా వలవడానికి మళ్ళీ ఒక 150 ఇచ్చి వాళ్ళతో అక్కడ అన్ని చేయించేసి తీసుకొని వచ్చారనమాట. కాకపోతే ఇంటికి వచ్చి చూస్తే వాళ్ళు అసలు ఏమీ క్లీన్ చేయలేదు. అండ్ చూసినవన్నీ కూడా పెద్ద రొయ్యలు అయితే కాదు, పైన మాత్రమే కనిపించేవి పెద్ద రొయ్యలు పెట్టి కింద అన్ని కూడా చిన్న చిన్న పిల్ల రొయ్యలు పెట్టేశారు. మా అమ్మ రావడంతోనే రొయ్యలు క్లీన్ చేయడం స్టార్ట్ చేసింది. పాపం ఆవిడ కూడా చాలా వరకు ట్రై చేసింది అనమాట రొయ్యలన్నీ క్లీన్ చేయడానికి. బట్ నాకున్న ఓసిడికి ఆ నరాలన్నీ నాకే కనిపించేటివి అనమాట. సో ఆవిడ క్లీన్ చేసినవే మళ్ళీ నేను రీక్లీన్ చేసుకున్నాను. ఇంకా ఈ లోపే మా హస్బెండ్ వచ్చి కొన్ని రొయ్యలు ఆయన క్లీన్ చేశారు. అలా మొత్తం బ్యాచ్ వైజ్ అందరం కలిసి ఈవినింగ్ 5 o'clock వరకు ఆ రొయ్యలు క్లీన్ చేస్తూనే ఉన్నాము. స్టార్టింగ్ అమ్మ క్లీన్ చేసేటప్పుడు మా హస్బెండ్ ఇంకా మా డాడీ కూర్చొని లగ్గం సినిమా చూసారు. ఆ మూవీ ఎవరైనా చూడకపోతే డెఫినెట్ గా చూడండి, చాలా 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 బాగుంటుంది. మెయిన్ గా కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలైతే don't miss that movie, చాలా బాగుంది. అమెజాన్ ప్రైమ్ లో ఉన్నట్టుంది if I'm not wrong. And ఇందాక చెప్పాను కదా మా హస్బెండ్ చాలా సెన్సిటివ్ అని, ఈవెన్ మా నాన్న అంతకన్నా సెన్సిటివ్ అనమాట. ఆ మూవీ చూసిన తర్వాత లాస్ట్ లో ఆయన ఎక్కెక్కి ఏడ్చేశారు. అదొక మంచి family oriented sentimental movie. In case ఎవరైనా చూడకపోతే డెఫినెట్ గా చూడండి. ఇందాక చెప్పాను కదా మా అమ్మ రొయ్యలు వలవడం స్టార్ట్ చేసిందని. కాసేపు సింక్ దగ్గర నుంచొని ఒలిచింది. ఆ తర్వాత తనకు అర్థమైపోయింది అనమాట, ఇదంతా అయ్యే పని కాదని చెప్పేసి బాల్కనీలోకి వెళ్ళి మంచిగా కుర్చీ తెచ్చుకొని కూర్చొని రొయ్యలు చేయడం స్టార్ట్ చేసింది. డాడీ రొయ్యలతో పాటు కోమటి సంచులు కూడా తీసుకొచ్చారు. ఇంకా అదే కర్రీలాగా ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే కోమటి సంచులు అన్ని నీట్ గా క్లీన్ చేసిన తర్వాత అందులోని ఉప్పు పసుపు వేసి దగ్గరకు ఉడికించేసాను. నెక్స్ట్ ఇంకొక పాన్ లోని ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్రతో పాటు ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని టొమాటో, అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసేసాను. ఆ పేస్ట్ కూడా యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్ తో పాటు గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాస్ అన్ని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోని స్క్విడ్స్ యాడ్ చేసేసుకోవాలి.
ఈ మసాలా అంతా స్క్విడ్ కి పట్టేటట్టు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్ లో పెట్టి మూత పెట్టేయండి. వన్స్ స్క్విడ్ కి మసాలా అంతా పట్టిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని ఇంకొక 10-15 మినిట్స్ లో ఫ్లేమ్ లో పెట్టి ఉడికించుకుంటే స్క్విడ్ కర్రీ రెడీ అయిపోతుంది. అండ్ లాస్ట్ లో కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే, అంతే. వేడివేడి స్క్విడ్ కర్రీ రెడీ. యాక్చువల్ గా డాడీ వాళ్ళు పొద్దున్న 10 o'clock వచ్చేద్దాం అనుకున్నారు. కాకపోతే హార్బర్ కి అది వెళ్ళి రావడం వల్ల లేట్ అయిపోయింది. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వండడం అంటే కష్టం అవుతుందని చెప్పేసి ఈ లోపే మా హస్బెండ్ వెళ్ళి చికెన్ తీసుకొచ్చారు. ఇంకా ఆయన తీసుకొచ్చారో లేదో ఈ లోపే అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. అందుకనే మా హస్బెండ్ తీసుకొచ్చిన చికెన్ ని మంచిగా వాష్ చేసేసి ఉప్పు పసుపు వేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసా. ఆఫ్టర్నూన్ లంచ్ లోకి స్క్విడ్ కర్రీ చేశాను. బట్ నైట్ వచ్చేసి కొంచెం చికెన్ ఫ్రై తో పాటు రొయ్యల్ ఫ్రై కూడా చేశాను అనమాట. అమ్మ వాళ్ళు వచ్చిన డే 1 అయితే అలా గడిచింది. యాక్చువల్ గా ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోతానన్నారు, కాకపోతే మేమే ఉండండి అని అడిగేసరికి ఉన్నారు. అండ్ ఇది డే 2. ఆ రోజు అసలు నేను ఏ పని చేయలేదు. వీళ్ళకి లంచ్ బాక్సులు మాత్రం కుక్ చేసేసి ఎవరి కాల్కి ఆఫీస్ కి స్కూల్ కి పంపించేశాను. నా కోసం ఓన్లీ రైస్ మాత్రమే కుక్ చేసా. నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఆ తర్వాత పూజ చేసుకొని ఆరాంగా పడుకునేసాను. పాపం ఆ రోజు వంటంతా మా అమ్మే చేసింది. మార్నింగ్ ఎప్పుడో పడుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ అమ్మ వాళ్ళు ఇంకా సేపట్లో వెళ్ళిపోతారు అనగా అప్పుడు లేచాను. ఇంకా నేను లేవగానే అమ్మ అన్నం తినిపించేసింది. అండ్ నెక్స్ట్ అయితే అమ్మ వాళ్ళు తీసుకొచ్చిన ఆవకాయలు ఇలా ఆర్గనైజ్ చేస్తున్నాను. మాకు ఇక్కడ గాజువాకలో ఫ్రెష్ గా ఆవకాయలు ఎక్కడ పడతారో తెలియదు, అండ్ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా ఐడియా లేదు. కాబట్టి నేను ఎప్పుడు ఆవకాయలు కావాలన్నా సరే డాడీని వచ్చేటప్పుడు కోనసీమ నుంచి తీసుకొని రమ్మంటాను అనమాట. వైజాగ్ లో కోనసీమ దగ్గర ఆవకాయల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇన్ కేస్ ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. తీసుకొచ్చిన ఆవకాయలని గ్లాస్ జార్ లో స్టోర్ చేసి ఇలా వుడెన్ ట్రేలో అరేంజ్ చేశాను. ఈ లోపే బుజ్జి బంగారం స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసాడు. వాడు రాగానే కాసేపు వాడితో టైం స్పెండ్ చేసి ఆ తర్వాత వీళ్ళు బయలుదేరిపోయారు. అమ్మ నాన్నకి ఒక బాధ్యత ఉంటది, ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించాలి అని. కాకపోతే ఒక ఆడపిల్లగా వాళ్ళు అక్కడ ఎలా ఉంటున్నారో, వాళ్ళ హెల్త్ ఎలా ఉందో, కరెక్ట్ గా తింటున్నారా లేదా అన్న బెంగ అయితే ఉంటది కదా. స్పెషల్లీ డాడీ వాళ్ళకి ఒక్కటే చెప్తాను, మీరు హెల్తీగా ఉండండి, ఎక్కువగా ఏమీ ఆలోచించద్దు, మేము ఇక్కడ బాగున్నాము అని. Because ఈ వయసులో వాళ్ళకి కావాల్సింది అదే. నా భయం అంతా అమ్మకు బాగోపోతే డాడీ చూసుకుంటారు, కానీ డాడీకి బాగోపోతే మా అమ్మ అసలు చూసుకోలేదు. అఫ్ కోర్స్ నా ఫ్యామిలీ అంతా అక్కడ ఉన్నారు, వాళ్ళందరూ చూసుకుంటారన్న నమ్మకం నాకు కూడా ఉంది. కాకపోతే ఒక కూతురుగా నా ప్లేస్ ని వాళ్ళు రీప్లేస్ చేయలేరు కదా, అదొక్కటే బెంగ, అంతకు మించి ఇంకేం లేదు. ఇప్పుడు నాకు సిబ్లింగ్స్ ఉన్నారనుకోండి, నేను లేకపోయినా వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే ఇప్పుడు నేను ఒక్కదాన్నే కూతుర్ని వాళ్ళకి, కాబట్టి వాళ్ళ బాధ్యత అంతా నాదే. And I think every single daughter marriage అయిన తర్వాత ఇలానే ఆలోచిస్తారేమో. నేనైతే అలా ఆలోచిస్తా. What was your thought about it అన్నది కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.